భారతదేశంలో పుట్టిన మనకు మన రాష్ట్రంలో ఉన్నటువంటి శ్రీరాముడి కళ్యాణం కూడా మనం కళ్ళారా చూసుకునేటువంటి పరిస్థితి లేకుండా ఎలక్షన్ కమిషన్ అడ్డుకోవడం అనేది నిజంగా శోచనీయమని తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు హైందవ ధర్మం, భారతదేశంలో పుట్టిన పౌరుడు, హిందూగా పుట్టినటువంటి పౌరుడు మన దేశంలో మన దేవతల పూజల్ని కూడా తిలకించుకోలేనటువంటి దుస్థితిలో మనం ఉన్నామా? ఈరోజు ఏ రకంగా ఎలక్షన్ కమిషన్ దీన్ని అడ్డుకుంటుందో మాకు అర్థం కావడం లేదు. ఇది చాలా బాధాకరమైనటువంటి అంశం. మా రాముడి కళ్యాణాన్ని మేము కళ్ళారా చూడాలంటే దాన్ని కూడా అడ్డుకుని ఈ రకంగా కొన్ని రాజకీయ పార్టీల ఒత్తిడి వల్ల ఈ రకమైనటువంటి చర్యలు తీసుకోవడం నిజంగా బాధాకరమని తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనా, ఎవరు ఎన్ని అడ్డంకులు పెట్టినా రేపు భారతదేశంలో రామరాజ్య స్థాపన జరిగి తీరుతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రతి పేదవాడు, ప్రతి అట్టడుగు బడుగు బలహీన వర్గాల వారికి ఈ శ్రీరాముడి హయాంలో జరిగినటువంటి రామరాజ్య స్థాపన ఈ దేశంలో జరగాలంటే మూడోసారి ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు.